నిర్మల్ జిల్లాలో పెద్దపులి సంచారం కలకలం రేపింది. వరిమండల్ శివారు పంట పొలాల్లో పెద్దపులి కనపడడంతో రైతులు పరుగులు పెట్టారు. రైతులు కేకలు వేయడంతో పెద్దపులి ఆరేపల్లి అటవీ ప్రాంతం వైపు వెళ్ళింది. పెద్దపులి సంచారంతో పరిసర గ్రామాల ప్రజలు భయాందోళన చెందుతున్నారు. నిర్మల్ జిల్లాలో పెద్దపులి సంచారం కలకలం రేపింది. పరిమండల్ శివారు పంట పొలాల్లో పెద్దపులి కనపడడంతో రైతులు పరుగులు పెట్టారు. రైతులు కేకలు వేయడంతో పెద్దపులి ఆరేపల్లి అటవీ ప్రాంతం వైపు వెళ్ళింది. పెద్దపులి సంచారంతో పరిసర గ్రామాల ప్రజలు భయాందోళన చెందుతున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
క్రితం నుంచి కూడా ఏదైతే మహారాష్ట్రలోని తిప్పేశ్వరం నుంచి వచ్చినటువంటి జానీ అనే పెద్ద పులి ఇప్పటికే ఇటు నిర్మల్ జిల్లాలోని సారంగపూర్, కుంటాల, మామడ, పెంబి ప్రాంతాలతో పాటు ఉట్నూరు మండలంలో కూడా ఉట్నూరు, ఇటు జైనూరు మండలాల్లో జానీ సంచారాన్ని అయితే జానీ సంచారాన్ని అయితే మనం చూసాం. అయితే నార్నూరు నుంచి బేలా మీదుగా మహారాష్ట్రకు వెళ్ళినట్టుగానైతే జానీ వెళ్ళినట్టుగా ఇటు అటవీ శాఖ అధికారులు అయితే ధృవీకరించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే పెద్ద పులి సంచారంతో ఇరవై రోజులుగా ఇటు నిర్మల్ జిల్లా ప్రజలైతే కంటి మీద కొనుక్కులేగా చేసింది. ఇటు బేలా నుంచి మహారాష్ట్రకు వెళ్ళింది అనేసి అటవీ శాఖ అధికారులు చెప్తున్న చెప్పిన క్రమంలో ఇటు నిర్మల్ జిల్లా ప్రజలైతే కొంత ఊపిరైతే పీల్చుకున్నారు. ఈ క్రమంలో ఈ రోజు మామడ మండలం పరిమండల్ గ్రామ శివారు పంట చేల్లో పెద్ద పులి సంచారం అయితే మళ్లీ కలకలం అయితే రేపుతుంది. ఏదైతే పంట చేల్లోకి వెళ్ళినటువంటి ఆ రైతులకు ఇటు పెద్ద పులి కనిపించడం, రైతులు కేకలు వేయడంతో అయితే పరిమండల్ గ్రామ శివారు నుండి ఆరేపల్లి అటవీ ప్రాంతం వైపు వెళ్ళినట్టుగానైతే ఇటు గ్రామస్తులు అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇటు గ్రామస్తులు అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించడంతో అయితే అక్కడికి చేరుకున్నటువంటి అటవీ శాఖ అధికారులు కూడా పులి పాదముద్రలను గుర్తించి పెద్ద పులి అని అయితే గుర్తించారు. అయితే ఇప్పుడు ఈ రోజు అయితే ఏదైతే సంచరించిన పెద్ద పులి గతంలో సంచరించినటువంటి జాని పెద్ద పులా లేదనుకుంటే మళ్ళా మరలా ఇటు మహారాష్ట్ర నుంచి ఇంకేదైనా పెద్ద పులి ఇటు నిర్మల్ జిల్లాలో సంచరిస్తుందా అనేది కూడా ఇటు అటవీ శాఖ అధికారులు అయితే ఆరా తీస్తున్నారు. అంతేకాకుండా ఈ పెద్ద పులి సంచార నేపథ్యంలో అటవీ సమీప గ్రామాల ప్రజలైతే ఎవరు కూడా పంట చేల్లోకి వెళ్ళొద్దు, ఇటు ఇటు పశువుల కాపర్లు కూడా తమ పశువులని అటవీ సమీపానికి అయితే తీసుకువెళ్ళొద్దని అయితే అటవీ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు అయితే చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. వరలక్ష్మి.